దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. మీకు నా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వాక్యమును ధ్యానించుకుందాం. సమూయేలు 2వ గ్రంథము 12వ అధ్యాయము 24వ వచనము. తర్వాత దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చి ఆమె యొద్దకు పోయి ఆమెను కూడగా ఆమె యొక్క కుమారుని కనెను. దావీదు అతనికి సొలొమోను అని పేరు పెట్టెను. దేవుడి వాక్యము ద్వారా నేడు మనతో మాట్లాడి మనము దేవుని వాక్యానుసారమైన జీవితాన్ని జీవించే కృప దేవుడు మనలో ప్రతి ఒక్కరికి దయచేయునుగాక. ఆమేన్. ఈ వచనాన్ని చదువుతూ ఉన్నప్పుడు ఎప్పుడైతే నాతాను ప్రవక్త చేత దావీదుకు తెలియపరచబడినట్లు దావీదు బత్షెబనకు కలిగిన కుమారుడు చనిపోయాడో, దావీదు లేచి స్నానము చేసి తైలము పూసుకుని వేరు వస్త్రములు ధరించి యెహోవా సన్నిధికి పోయి మ్రొక్కి తన ఇంటికి వచ్చి భోజనము చేసినట్లు మనం చూస్తూ ఉన్నాము. దావీదు దేవునిని ఎంతగానో బ్రతిమలాడాడు, ఎంతగానో ఆయన సన్నిధిని గోజాడాడు, ఉపవాసమున్నాడు, నేలను పడి ప్రార్థన చేశాడు, కన్నీరు కార్చాడు. అయినప్పటికీ దేవుడు తన ఉద్దేశమును నెరవేర్చారు. అప్పుడు దావీదు దేవుని చిత్తమునకు లోబడిన వాడే దేవుని సన్నిధికి వెళ్ళి మ్రొక్కి తన ఇంటికి వచ్చాడు. దావీదు దేవునిని బట్టి ధైర్యంగానే ఉన్నాడు. అయితే ఆ కుమారునికి జన్మనిచ్చుటను బట్టి శారీరకంగా బలహీనముగా ఉన్నది బత్షెబ. దానికి తోడు ఇప్పుడు వారికి కలిగిన కుమారుడు చనిపోవటను బట్టి మానసికంగా ఎంతగానో కృంగిపోయింది. దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చుతూ ఉన్నాడు. చూడండి, మొట్టమొదటిసారిగా పరిశుద్ధ గ్రంథము దావీదు భార్య అయిన బత్షెబ అని సంబోధిస్తూ ఉన్నది. దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, జీవిత పోరాటంలో కలుగుతున్న కష్టనష్టాలలో, వ్యాధి బాధలలో జీవిత భాగస్వామికి ఇవ్వాల్సిన సమయము, ఇవ్వాల్సిన ధైర్యము, ఇవ్వాల్సిన ఓదార్పు, ఇవ్వాల్సిన ప్రోత్సాహము ప్రతి వ్యక్తి ఇవ్వాల్సిందే. జీవిత భాగస్వామి బలహీనంగా ఉన్నప్పుడు బలపరచవలసిన బాధ్యత ఆ జీవిత భాగస్వామిదే. ఈ రోజుల్లో చాలా బిజీ అయిపోయి భార్యాభర్తలు ఒకరికొకరు సమయం ఇవ్వలేక, ఒకరితో ఒకరు కూర్చుని మంచి చెడ్డలు మాట్లాడుకునే సమయము లేక ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. కమ్యూనికేషన్ బ్రేక్స్ the barriers అంటారు. ఇక అలా జీవిత పోరాటంలో కొనసాగిపోతూ ఉన్నారు. కానీ ఓదార్చే సమయము, ప్రోత్సహించే సమయము, బలపరిచే సమయము, అన్నిటికంటే ప్రాముఖ్యముగా కలిసి ప్రార్థించే సమయము కనుమరుగైపోతూ ఉంది. ఇక్కడ దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చుతూ ఉన్నాడు. వాక్యము ఏమి చెబుతూ ఉన్నది? ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 25 నుంచి 29 వరకు మనం చూచినట్లయితే, పురుషులారా మీరును మీ భార్యలను ప్రేమించుడి. ఇప్పుడు జీవిత భాగస్వామిని ప్రేమించాలి అంటే వారి పరిస్థితులను, వారి భావోద్వేగాలను, వారి మనసులో ఉన్న అభద్రతా భావమును, దుఃఖములను, బాధలను అర్థం చేసుకోవలసిన వారై ఉన్నారు. చూడండి, హన్నా తనకు కుమారులు, తనకు పిల్లలు లేరని దుఃఖపడుతూ ఉన్నప్పుడు ఎల్కానా ధైర్యపరచలేదా, ఓదార్చలేదా, బలపరచలేదా? 10 మంది కుమారుల కన్నా నేను ఎక్కువ కాదా అని అధికమైన ప్రేమ తనపై కురిపించలేదా? కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, జీవిత భాగస్వామి బలహీనంగా ఉన్నప్పుడు అది ఎవరైనా సరే, పురుషులైనా స్త్రీలైనా, భర్త అయినా భార్య అయినా, వారు కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు, శ్రమలో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు బలపరచవలసిన బాధ్యత, ప్రార్థించాల్సిన బాధ్యత, ధైర్యపరచాల్సిన బాధ్యత ఆ జీవిత భాగస్వామిదే. ఎందుకంటే ఈ రోజుల్లో ఉద్యోగాలలో ఎంతో అధికమైన ఒత్తిడి, ఆర్థికపరమైన భారములు, వీటన్నిటి ద్వారా భర్త వెళుచూ ఉండగా ధైర్యపరచాల్సిన బాధ్యత, దేవుడున్నాడు ప్రార్థన చేద్దామని ప్రోత్సహించాల్సిన బాధ్యత భార్యకు ఉంటుంది. అదేవిధంగా భార్య బలహీనంగా ఉన్నప్పుడు బలపరచాల్సిన బాధ్యత భర్తకు ఉంటుంది. ఎప్పుడైతే ఒకరికి ఒకరు ఈ విధంగా థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం ప్రకారము ఒకరినొకరు ప్రోత్సహించుకుంటూ ఉంటారు, ఒకరినొకరు ఆదరించుకుంటూ ఉంటారు, ఆ కుటుంబంలో సంతోష సమాధానాలు కలిగి ఉంటాయి. వారి పిల్లలలో గొప్ప సంతోషము, ఆశీర్వాదము కలుగుతుంది.
అందుకనే సామెతల గ్రంథం 31వ అధ్యాయం 28, 29 వచనాలు చూచినప్పుడు, ఆమె పిల్లలు లేచి ఆమెను ధన్యురాలని అంటారు, ఆమె భర్త ఆమెను పొగుడును అని రాయబడింది. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, జీవిత భాగస్వామికి ఇవ్వాల్సిన సమయం ఇస్తూ ఉన్నావా? వారి భావోద్వేగాలను అర్థం చేసుకుంటూ ఉన్నావా? వారికి కావలసిన ఆదరణ, ధైర్యము, బలము ఇస్తూ ఉన్నావా? వారితో కలిసి దేవుని సన్నిధిలో మోకరిల్లి ప్రార్థిస్తూ ఉన్నావా? వారిని అర్థం చేసుకుంటూ ఉన్నావా? నీలా నీ పరిస్థితులలో వారు పెరగలేదు కదా. కాబట్టి they will have a different perspective. అయితే ఆ పర్స్పెక్టివ్ వాక్యానుసారముగా ఉన్నదా లేదా? దేవునికి ఇష్టకరముగా ఉన్నదా లేదా? వారి భావోద్వేగాలు ఏమిటి? వారి భయాలు ఏమిటి? వారి ఆందోళనలు ఏమిటి? వారికున్న ఇబ్బంది ఏమిటి? వీటిని అర్థం చేసుకోగలిగితే ఆ జీవితం సంతోషమయమే. అది అర్థం చేసుకోకుండా కఠినమైన మాటలు మాట్లాడుతూ, ఇంకా ఇబ్బంది పెడుతూ, కలిగిన బాధను ఇంకా రెట్టింపు చేస్తూ ఆ జీవిత భాగస్వామి ముందుకు వెళ్ళినట్లయితే వారి కుటుంబంలో కలహాలే కదా, కలతలే కదా, కన్నీరే కదా, కష్టాల కడలిలా అనిపిస్తుంది కదా. కాబట్టి దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చాడు, ఆమెకు సమయం ఇచ్చాడు. అతడు తన రాజకార్యాలలో ఎంతో తలమునకలై ఉన్నప్పటికీ తన భార్యకు ఇవ్వాల్సిన స్థానము, సమయము అతడిచ్చాడు. మరి ప్రియ సహోదరుడా, సహోదరి, దావీదు నేను ధైర్యపడ్డాను కదా, నేను బలపడ్డాను కదా, ఇంకా ఆమె మెల్లగా 4 రోజులు ఏడ్చి ఊరుకుంటుందిలే అని అనుకోలేదు, తేరుకుంటుందిలే అనుకోలేదు. కానీ ఆమెను ఓదార్చాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, are we fulfilling our responsibilities and duties as per the word of God towards our spouse? నీ జీవిత భాగస్వామి పట్ల వాక్యానుసారముగా నీవు సంపూర్ణము చేయవలసిన బాధ్యతలు, నీవు చేయవలసిన పనులు, నువ్వు ఇవ్వాల్సిన సమయము, చేయాల్సిన ప్రార్థన చేయిస్తూ ఉన్నావా? వాక్యానుసారమైన జీవిత భాగస్వామివేనా? ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడును సర్వశక్తివంతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల దేవ, దావీదు తన భార్య అయిన బత్షెబను ఓదార్చెను అనే వాక్యం స్పష్టంగా తెలియజేస్తుంది. అవును ప్రభువ, దావీదైతే దుఃఖపడ్డాడు, బాధపడ్డాడు, ప్రార్థన చేశాడు, నేలను సాష్టాంగపడి నమస్కారము చేశాడు. అయితే ప్రభువా, నీ చిత్తమునకు లోబడి నీ సన్నిధికి వెళ్ళి మ్రొక్కి తిరిగి వచ్చాడు. అయితే తన భార్య జన్మనిచ్చుటను బట్టి శారీరకంగా బలహీనముగా ఉన్నది. ఇప్పుడు ఆ కుమారుని కోల్పోవుటను బట్టి మానసికంగా ఎంత భావోద్వేగముతో ఉన్నదో దావీదు అర్థం చేసుకున్నవాడే ఆమెను ఓదార్చుతూ ఉన్నాడు. అవును ప్రభువా, ఈ దినాలలో జీవిత పోరాటంలో ముందుకు వెళ్ళిపోవచ్చు. భార్యాభర్తలు ఒకరి కొరకు ఒకరు సమయమును కేటాయింపక, ఒకరినొకరు అర్థం చేసుకోక, ప్రభువా ఒకరికి ఒకరు ప్రాధాన్యతనివ్వక ఎన్ని కుటుంబాలు విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి. అవును ప్రభువా, స్త్రీ పురుషులు ఇరువురిలో ఎన్నో భావోద్వేగాలుంటాయని, ఎన్నో ఇబ్బందులు, శ్రమలు, కష్టాలు, భయాలు ఉంటాయని ప్రభువా, ఎవరి ఇబ్బందులు వారికి ఉంటాయని, అయితే జీవిత భాగస్వామిగా ధైర్యపరచాల్సిన బాధ్యత, బలపరచాల్సిన బాధ్యత, ప్రభువా ప్రోత్సహించాల్సిన బాధ్యత, కలిసి ప్రార్థించాల్సిన బాధ్యత, నిన్ను బట్టి ధైర్యము చెప్పాల్సిన బాధ్యత ప్రతి జీవిత భాగస్వామికి ఉంటుందనే సత్యాన్ని ధ్యానించడానికి కృప చూపించారు. స్తోత్రాలు. చాలాసార్లు ఇటువంటి ఓదార్పు జీవిత భాగస్వామి నుండి దొరకక నలిగిపోయేవారు, బాధపడేవారు, దుఃఖపడేవారు ఎంతమంది కనపడుతూ ఉన్నారు. ప్రభువా, వాక్యానుసారముగా అయిన భర్తగా భార్యగా జీవించే కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. మెటుకు వాక్యమే ప్రామాణికముగా జీవించి కుటుంబాలు వర్ధిల్లే కృప ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి దయచేయండి. ఈరోజంతా నీ కృప, కాపుదల, కనికరము, కటాక్షము నీ కృప మాపై ఉంచి మమ్మలను జ్ఞాపకము చేసుకుని ప్రభువా ఇటువంటి వాక్యానుసారమైన జీవితము ప్రతి ఒక్కరికి అనుగ్రహించమని యేసునామములో స్తుతించి వినయముగా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా వందనములు. ప్రభు పరిచర్యలో మీ సహోదరుడు దిలీప్ బాబు.